Hello everyone, welcome back to our channel Fast Wheels Telugu. Present నేను పటాన్చెరులోనే ఇంద్రశ్యామలో ఉన్నాను, శ్రీరామ్ ఆటో మాల్లో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కారు పర్చేజ్ చేసుకోవచ్చు ఆక్షన్లో. అండ్ లారీలు కానీ, టాటా ఏసీలు కానీ, అండ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన జేసీబీస్ కానీ, ఎనీ వెహికల్ ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు ఆక్షన్లో. చాలా అంటే చాలా తక్కువ ధరకే మీరు ఆక్షన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. మల్లయ్య గారు, ఇప్పుడు శ్రీరామ్ ఆటో మాల్లో కారు కొనాలంటే సో ఎంట్రీ ఏం చేయాలి, ప్రాసెస్ ఏంటి?
సార్ చెప్పండి. సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటోమాల్కి ఎంట్రీ అవ్వాలంటే ఇక్కడ మా గేట్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే మా సెక్యూరిటీ వాళ్ళు లోపలికి అలౌ చేస్తారు. ఫస్ట్ దానికి మిస్డ్ కాల్ ఇవ్వాలి. ఆ మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత లోపలికి ఎంట్రీ ఉంటుంది.
ఓకే,
ఎంట్రీ పాయింట్లో మనకి త్రూ this gate entry ఉంటుంది.
స్వల్ప
ఎంట్రీ అయిన తర్వాత మన సెక్యూరిటీ డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ మన సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ నోట్ చేసుకుంటారు.
లోపల ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ మీ నేమ్, మీ ఫోన్ నెంబర్, Address నోట్ చేయాలి. నోట్ చేసిన తర్వాత ఏంటి సార్ ప్రాసెస్?
తర్వాత మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి సార్. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మన రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది.
ఓకే
అది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చెప్తారు సార్. ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ కౌంటర్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ ఇస్తారు
ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటి?
సార్. రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి ఫస్ట్ మనకు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ ఇస్తారు. దీంట్లో మన డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్, మన Address విత్ మెయిల్ ఐడి దీంట్లో మెన్షన్ చేస్తాము. దీంట్లో మెన్షన్ చేసేసి మన కేవైసీ ఇవ్వాల్సి ఉంటుంది. పాన్ కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే
Aadhaar or passport or anything. మనం రిజిస్ట్రేషన్కి 19,999 రూపీస్ మనం రిజిస్ట్రేషన్ కట్టాల్సి వస్తుంది, ఆప్షన్ ఫీ అనేది. ప్లస్ వచ్చేసి 120 అనేది ఛార్జెస్ ఉంటాయి. ఇవి నాన్ రిఫండబుల్ అనమాట.
ఓకే.
వెహికల్ తీసుకున్నా తీసుకోకపోయినా ఈ 120 అనేది ఎవరికి మనం రిఫండ్ ఇవ్వము. ఈ 19,999 ఏదైతే ఛార్జెస్ ఉంటాయో ఇది మన ఆక్షన్ రిజిస్ట్రేషన్ ఫీ ఉంటుందో ఆ రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి మనము వెహికల్ తీసుకున్న వారికి ఎవరైతే సక్సెస్ఫుల్ బిడ్డర్ ఉంటారో వాళ్ళకి ఇవ్వము. అన్సక్సెస్ఫుల్ బిడ్డర్కి మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
వాళ్ళు మాత్రం రిటర్న్ తీసుకోవచ్చు.
చూసారండి, ఎవరైతే కారు తీసుకోకపోతే ఆ అమౌంట్ అయితే రీఫండ్ చేస్తారో ఆ 19,919 రూపీస్ రీఫండ్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి సార్, ఇక్కడ ఎవరైనా కారు కొనాలంటే మన శ్రీరామ్ ఆటోమాల్లో సో ఫైనాన్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారు మీరు?
సార్ ఫైనాన్స్ అనేది మనం ఏమి స్పెషల్గా మనం ప్రొవైడ్ చేయము. కాకపోతే మన శ్రీరామ్ ఫైనాన్స్ బ్రాంచెస్ ప్రతి ఒక్క ఊర్లో ఉన్నాయి కాబట్టి మనం వాళ్ళకి రిఫర్ చేస్తాం. అంటే కస్టమర్ బయ్యర్ వచ్చేసి ఏ అడ్రస్లో ఉన్నాడు అంటే అన్ని ఏరియాస్ నుండి మనకు వస్తారు కాబట్టి వాళ్ళ నియరెస్ట్ ఏరియాలో శ్రీరామ్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి మనం రిఫర్ చేయడం జరుగుతుంది. ఫలానా అతను మన దగ్గర ఈ వెహికల్ తీసుకున్నారు, వాళ్ళు ఫైనాన్స్ కోసము మన ఆఫీస్కి వస్తున్నారు, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి చేయండి అని చెప్పేసి మనం రిఫర్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు శ్రీరామ్ ఆటోమాల్లో కారు కొనాలంటే ఎప్పుడు జరుగుతుంది ఆక్షన్?
సార్ మనకి ఎవ్రీ సాటర్డే జరుగుతుంది కదా. ఇప్పుడు మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చెప్పాను కదా. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తర్వాత ఏంటంటే దాంట్లో వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్కి సంబంధించి ఒక బుక్ ఇస్తారు మనకి.
కరెక్ట్.
ఇది మన బిడ్ అనమాట. ఇది ఏదైతే మనకి ఎలా అవుతుందో ఈ నెంబర్ తోటి మనం ఏ వెహికల్ పాడుకున్నా ఈ నెంబర్ తోటే పాడుకుంటాం.
అవునా?
ఈ నెంబర్తో పాడుకోవాల్సి వస్తుంది. దీంట్లో మనకి వెహికల్స్ లాట్ నెంబర్ వైజ్గా అంటే 1 to ఆ రోజు ఉన్న వెహికల్స్ 200 ఉన్నాయనుకోండి, 200 వెహికల్స్ వరకు మనకి ఆ వెహికల్స్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంటాయి.
దాన్ని బట్టి మనము ముందుగానే వెహికల్స్ చూసుకొని, అంటే ఆక్షన్ ముందుగా వచ్చినప్పుడు ముందు 1 అవర్ 2 అవర్స్ ముందు మనం ఆ వెహికల్స్ చెక్ చేసుకోవడం కానీ, ఏ లాట్ మనకి ఏది ఉంది, దాంట్లో ఏమున్నాయి, పేపర్స్ డాక్యుమెంట్స్ ఏమున్నాయి, దీంట్లో లాట్ నెంబర్స్ ఉంటాయి.
అంటే ఇందులో ఉంటాయా లాట్ నెంబర్స్?
దీంట్లో lot numbers వైజ్గా మనకి ఇస్తారు.
Okay
ఇది బిడ్, మనం ఆక్షన్లో మనం ఈ బిడ్ అనేది మనం చూపిస్తాం, మనం పాడుకున్నప్పుడు ఈ బిడ్ చూపిస్తాం.
okay.
ఇది మన బుక్, ఈ బుక్లెట్.
So up to 200 cars వరకు కొనొచ్చు మనం.
మనం ఎన్ని కార్స్ అయినా కొనవచ్చు సార్. అంటే 200 అంటే ఇవాళ దీంట్లో వచ్చేసి 200 వెహికల్స్ ఉన్నాయి.
200 కార్స్ వరకు మనం బై చేయొచ్చు.
ఈ రోజు నేను 200 వెహికల్స్ ఆక్షన్ పెడుతున్నాను.
ఓకే ఓకే.
దీంట్లో ఈ 200 వెహికల్స్ సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఓన్లీ కార్స్ అనే కాదు, మిగతా వెహికల్స్ కూడా, అంటే పికప్స్ కానివ్వండి, లేకపోతే కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, లారీలు కానివ్వండి, టిప్పర్లు కానివ్వండి, జేసీబీలు కానివ్వండి. అది ఒకరోజు మనం ఆక్షన్ జరుగుతుంది కాబట్టి సాటర్డే మనకు ఆక్షన్ జరుగుతుంది. ఆ ఆక్షన్ రోజు మనము ఆ లిస్ట్ అనేది దీంట్లో ఉంటాయి మనకి.
ఓకే.
ఆ లిస్ట్ ఏదైతే ఉందో దీంట్లో క్లియర్గా మనకు మెన్షన్ చేసి ఉంటాయి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్ ఏముంది, tax, మోడల్, ఇయర్, ప్లస్ వచ్చేసి దానికి డాక్యుమెంట్స్ ఏమున్నాయి, ట్యాక్స్ ఎప్పటి వరకు ఉంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
అంటే కారు మోడల్ బట్టి ఇయర్. సో గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ ఉంది, VDI 90 model ఉంది, 80 మోడల్, 18 మోడల్, ఇట్లా కారు మోడల్ నెంబర్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు ఆక్షన్లో కారు పర్చేజ్ చేయొచ్చు. ఇక్కడ మీ దగ్గర ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయి?
సార్ మన దగ్గర వచ్చేసి హుందాయి క్రెటా ఉంటుంది, టయోటాలో వచ్చేసి ఇన్నోవాలో ఉంటాయి, గ్లాన్జా ఉంటుంది, మారుతిలో వచ్చేసి షిఫ్ట్ డిజైర్స్ ఉంటాయి, బెలానో ఉంటాయి, ఎస్ క్రాస్ ఉంటుంది. మన దగ్గర అన్ని రకాల మోడల్స్ ఉంటాయి సార్. మారుతిలో వచ్చి సియాజ్, సుజుకి, మారుతి సుజుకిలో వచ్చి సియాజ్ ఉంటుంది, ఎస్ క్రాస్ వస్తుంది, ఎస్ప్రెసో ఉన్నాయి, టిగర్, టాటాలో టిగర్ వస్తాయి. దీంట్లో ఇప్పుడు ఈవీ వెహికల్స్ కూడా ఉన్నాయి, జెస్ట్ కానివ్వండి, లేకపోతే టయోటా ఇన్నోవా కానివ్వండి, క్రిస్టా కానివ్వండి, హుండై క్రెటా కానివ్వండి, ఈ వెహికల్స్ అన్నీ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. ఆ ఈవీ వెహికల్స్ కూడా ఆప్షన్కి వస్తున్నాయి. చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు అన్నీ ఉంటాయి సార్.
అవును
కార్లో కూడా మనకి చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్స్ ఉంటాయి
సార్. ఇప్పుడు హైదరాబాద్లో నేను చాలా వీడియోస్ చేశాను. ఇప్పుడు శ్రీరామ్ ఆటోమాల్లో కారు కొంటే ఎంత ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది ఇక్కడికి బయటికి?
సార్. డిఫరెన్స్ అనేది మోడల్ని బట్టి ఉంటుంది సార్. ఇప్పుడు బయట మనకు వెహికల్స్ వచ్చేసి ఆల్ట్రోజ్ ఉంది సార్. ఇదే 23 మోడల్ వచ్చేసి వాళ్ళు ప్రైస్ ఎక్కువ చెప్పొచ్చు. మన దగ్గర ఏంటంటే దాని కండిషన్ కూడా క్లియర్గా చెప్తాం మనం. అక్కడ మనం చెక్ చేసుకోవడానికి ఎక్కువ టైం ఉంటుంది. మనకు టైం చేసి ఇక్కడ టైం చూసుకొని మనం చెక్ చేసుకుంటే మనకి ఇక్కడ నెగోషియేషన్ అనేది ఉంటుంది.
అవును.
అక్కడ వాళ్ళు 5 lakhsకి ఇస్తే నా దగ్గర 4 lakhsకే రావచ్చు. కొన్ని కొన్ని వెహికల్స్ వాళ్ళ దగ్గర 3-4 lakhsకి ఇచ్చినా నా దగ్గర 5 lakhs పోవచ్చు. Because open ఆక్షన్లో, ఎందుకంటే అక్కడ ఒక కస్టమర్కి ఒక వెహికల్ చూపిస్తారు కానీ 10 మంది కస్టమర్కి ఒక వెహికల్ చూపించారు కదా.
Correct correct
ఆ ఒక్క కస్టమర్ అతను అక్కడ నెగోషియేషన్ దాన్ని బట్టి దానికి ప్రైస్ ఫిక్స్ అవుతుంది. ఇక్కడ నా దగ్గర ఏంటంటే ఇప్పుడు అదే కార్కి ఇక్కడ ఏంటంటే ఆ కార్ బాగుంది అనుకుంటే కస్టమర్స్ ప్రైస్ పెంచవచ్చు వాళ్ళే.
correct correct.
అలా జరుగుతుంది సార్. ఇక్కడ price పెరగచ్చు, తగ్గొచ్చు.
So
దానికి
guys ఇవి ఆక్షన్ కార్స్ కాబట్టి ప్రైస్ మీరు ఆక్షన్లో పాడుకోవచ్చు, ఎంత మీరు ఎంత వాడుకుంటే అంత, అంతేనా?
పాడుకున్నంత వరకు మనకి దానికి ప్రైస్ వచ్చింది అనుకోండి, ఆక్షన్ ప్రైస్ వచ్చేసింది, ఓకే ఈ వెహికల్ ప్రైస్ వచ్చిందంటే వెహికల్ ఇచ్చేస్తాం మనం. ప్లస్
సో మామూలుగా సార్ ఇప్పుడు ఆక్షన్ కార్స్కి బయట ప్రైస్కి ఎంత డిఫరెన్స్ ఉండొచ్చు మన అప్రాక్సిమేట్లీ?
డిఫరెన్స్ అనేది అట్లీస్ట్ లేదా అంటే ఒక 10% ఉంటుంది అనుకుంటున్నాను సార్. ఎందుకంటే నేను కొన్ని వెహికల్స్ ఉండొచ్చు, కొన్ని వెహికల్స్ ఉండకపోవచ్చు, ఎక్కువ పోవచ్చు.
అవును.
ఎందుకంటే ఈ కార్ నాకు నచ్చింది, ఆక్షన్లోకి వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే మీరు ఆ వాల్యూ బయట మార్కెట్ వాల్యూ 4 lakhs ఉందని చెప్పి మీరు 4 lakhs పాడొచ్చు ఇంకో కస్టమర్. కానీ ఆ కార్ నచ్చి నేను ఇంకో 4,20,000 నేను పెంచుకోవచ్చు కదా.
కరెక్ట్. ఇప్పుడు శ్రీరామ్ ఆటో మాల్లో దాదాపు ఒక 300-400 కార్స్ ఉన్నాయి కదా.
చెప్పండి సార్. Yes sir.
So price ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఎంత ప్రైస్ ఉంటాయి ఎలా తెలుస్తుంది?
అంటే మనకి ప్రైస్ అంటే దీనికి మనకు ఆక్షన్కి వచ్చిన వెహికల్స్ ఆక్షన్ వెహికల్ కండిషన్ని బట్టి మనం ప్రైస్ అనేది ఉంటుంది సార్. ఆ ప్రైజెస్ వచ్చేసి ప్రతి ఒక్క వెహికల్కి ప్రైస్ ట్యాక్స్ అనేది ఏం పెట్టాం మనము, ఆక్షన్లో ఉంటుంది.
అవును.
ప్లస్ వచ్చేసి మన ఎంక్వైరీలో మనకు ఎంక్వైరీ ఉంటుంది కాబట్టి అక్కడ మనకు ఒక సిఎస్సి ఉంటారు, ఆమెను అడిగి దాని ప్రైస్ ఎంతవరకు ఉండొచ్చు అనేది మాత్రం కనుక్కోవాలి. ఎందుకంటే condition whatever it is mention in the book, అంటే మనకి ఏదైతే మెన్షన్ చేస్తారో ఈ బుక్లో దాన్ని ప్రతి ఒక్కటి ఇస్తాం. ప్లస్ యాజ్ it is కండిషన్లో అమ్ముతాం. ఇప్పుడు ఇది 22 మోడల్ గ్లాన్జా ఉంది, దీనికి అది 18 మోడల్ షిఫ్ట్ ఉంది. ఇప్పుడు ఇది ఉన్న కండిషన్లో దీని ఉన్న కండిషన్లోనే ఇవ్వగలం మేము.
ఓకే.
దీనికి దీంట్లో నుంచి ఏదైనా పార్ట్స్ తీసేయడం కానీ లేకపోతే వేరే పార్ట్స్ యాడ్ చేసి ఇవ్వడం కానీ కుదరదు.
సార్ ఇప్పుడు శ్రీరామ్ ఆటో మాల్లో దాదాపుగా 300-400 కార్స్ అవైలబుల్ ఉన్నాయి కదా.
అవును సార్.
ఇవి బ్యాంక్ సీజ్ కార్సా, ఎక్కడ నుండి వస్తాయి కార్స్?
సార్ ఇవి మనకి కార్స్ వచ్చే ఆప్షన్ పర్పస్ వచ్చే కార్స్ ఉంటాయి, బ్యాంక్ సీజ్ కార్స్ ఉంటాయి, సెల్ఫ్ శ్రీరామ్ ఆఫీస్ సీజ్ అయిన వెహికల్స్ ఉంటాయి. ఇవన్నీ ఒక ఆప్షన్ లిస్ట్ మాకు ఎవ్రీ వీక్ ఆప్షన్ లిస్ట్కి ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఆ ఆప్షన్ లిస్ట్కి ఇచ్చి మేము ట్యాగ్ చేసి మాత్రమే ఇవ్వగలము
సో చాలామందికి వచ్చే డౌట్ అంటే ఇప్పుడు కారు కొంటే ఏమైనా కారు ఏమైనా డ్యామేజ్ ఉందో అని చాలామందికి డౌట్ వస్తుంది. సో ఎలా మీరు అష్యూరెన్స్ ఇస్తారు కస్టమర్కి?
సార్. ఇప్పుడు అష్యూరెన్స్ అంటే నేను ఉన్న యాస్టీస్ కండిషన్లోనే అమ్ముతున్నాను అని చెప్తాను. అంటే ఎలా ఉందో అలాగే అమ్మేస్తాను దాన్ని, అంతేగాని దానికి మనం ఏమీ యాడ్ చేసి ఇవ్వడం అనేది కుదరదు, దాంట్లోకి వెళ్ళి తీసేసి ఇచ్చేస్తాం మేము అనేది ఉండదు.
ఓకే.
ప్లస్ వచ్చేసి ప్రైస్కి నెగోషియేషన్ ఉంటుంది. మీరు సాటర్డే ఆక్షన్ రోజు కాకుండా, మాకు ఇక్కడ సాటర్డే ఆక్షన్ జరుగుతుంది, ఆక్షన్ రోజు కాకుండా మిగతా 5 రోజులు సోమవారం నుంచి శుక్రవారం వరకు మీరు వచ్చి వెహికల్ స్టార్ట్ చేసి దాని కండిషన్ చూసుకోవచ్చు విత్ your mechanic. ఎవరైనా మెకానిక్ మంచి మెకానిక్ ఉన్నప్పుడు తీసుకొచ్చేసుకొని దాన్ని చెక్ చేసుకోవచ్చు ఆ రోజు. ఎందుకంటే మా ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, మేము ఉంటాం కాబట్టి ఆ పలానా వెహికల్కి మీరు స్టార్ట్ చేసి మీరు చెక్ చేసుకున్న తర్వాత దాని ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది.
ఓకే.
ప్రైస్లో నెగోషియేషన్ మాత్రం ఉంటుంది, నెగోషియేషన్ లేకుండా ఉండదు. ఆ రోజు ఏంటంటే ఆక్షన్ జరిగేటప్పుడు మాత్రం మన ర్యాంప్ మీదకి వెహికల్ వస్తుంది. ఆ ర్యాంప్ మీదకి వెహికల్ వచ్చినప్పుడు ఆ స్టార్టింగ్ కండిషన్ అది ఎలా ఉందని చూసుకొని మాత్రమే కొనాలి.
సో ఇప్పుడు
ర్యాంప్ మీదకి వచ్చేసి ఒక 3 minutes మాత్రమే వెహికల్ ఉంటుంది సార్. ఆ 3 minutes are 4 minutes are 5 minutes ఉంటుంది ఆక్షన్ జరిగేదాకా. అక్కడ ఆ ర్యాంప్ మీద మనకు స్టార్ట్ అయ్యే ఉంటుంది, ఆ తర్వాత ర్యాంప్ నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో అప్పుడు మనం చూసుకోవాల్సి ఉంటుంది ఆ 5 minutes ఏదైతే ఉంటుందో ఆ 3 minutes అక్కడ ఆక్షన్ జరిగేటప్పుడు.
ఇప్పుడు మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేయించుకోవచ్చా?
మిగతా డేస్లో మీరు అన్ని రోజులు తీసుకోవచ్చు. ఆక్షన్ రోజు కూడా మంచి మెకానిక్స్, అంటే మెకానిక్స్ కొంతమంది చూడంగానే ఇంజన్ సౌండ్ చూడగానే ఆ ఇంజన్ సౌండ్ గురించి చెప్పేసే వాళ్ళు ఉంటారు, ఆ బాడీ కండిషన్ కానీ ఎలా ఉంది అనేది చెప్పే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ రన్నింగ్లో కూడా చెప్పే దాన్ని చూసుకొని చేసుకోవచ్చు సార్. అప్పుడు కూడా మెకానిక్ తీసుకొచ్చి మనం చూపించుకోవచ్చు.
రైట్. చూసారు అండి, ఇక్కడ మీరు శ్రీరామ్ ఆటో మాల్లో కారు కొనాలంటే మీరు మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేయించుకోవచ్చు. అది మండే టు ఫ్రైడే మాత్రం. సో సాటర్డే మాత్రం ఆక్షన్ నడుస్తుంది సాటర్డే సండే ఒక రోజున సార్?
సాటర్డే ఒకటే రోజు జరుగుతుంది సార్.
సో బయట మీరు ఆక్షన్లో కారు కొనాలంటే మీకు మండే టు ఫ్రైడే రోజు మీకు ఏ కార్ నచ్చిందో ఒక 5 to 6 car select చేసుకొని మీ మెకానిక్ని చూపిస్తే సో దాంట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు కదా సార్?
అప్పుడు వాళ్ళు చేసుకోవచ్చు సార్. వాళ్ళు 6 సెలెక్ట్ చేయడం అంటే అట్ the same time మనకి ఆక్షన్ జరిగేటప్పుడు వాళ్ళు ఆ వెహికల్స్ వస్తే వాళ్ళు తీసుకోవచ్చు ఆక్షన్కు ఉన్నప్పుడు.
ఓకే. సో ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి కదా టాటా ఏసీలు కన్నా, ఎన్ని ఉంటాయి
సార్ అవును సార్. సార్ నెంబర్ ఆఫ్ వెహికల్స్ మనకు నియర్లీ లేదంటే ఒక 60-70 వెహికల్స్ ఒక ఆక్షన్ ట్యాగ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే వేరియస్ టాటా ఉంటాయి, అశోక్ లేలాండ్ ఉంటాయి, మహీంద్రా కూడా ఉంటాయి.
టాటా ఏసీలే?
టాటాలో వచ్చేసి టాటా ఏస్ మింట్ కానీ, సూపర్ ఏస్ కానీ, జీతో కానీ, మహీంద్రాలో జీతో కానివ్వండి, అశోక్ లేలాండ్ దోస్త్, బడా దోస్త్, దోస్త్ ప్లేస్లో అలాంటి వెహికల్స్ నెంబర్ ఆఫ్ వెహికల్స్ మనం పెడుతూ ఉంటాం.
సో ఇవన్నీ సాటర్డే ఆక్షన్ నడుస్తుందా?
ఇవన్నీ సాటర్డే ఆక్షన్కి ఉంటాయి సార్.
ఓకే.
అంటే ఇప్పుడు 24 మోడల్ ఉంది సార్. ఒకవేళ ఒక 24 మోడల్ దోస్త్ ప్లస్ ఉందనుకోండి, దోస్త్ ప్లస్ వచ్చేసి 24 మోడల్ వచ్చేసి 6.5, 6 నియర్లీ 7 lakhs వరకు ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బడా దోస్త్ ఉందనుకోండి, అది 7-8 వరకు ఉండొచ్చు.
టాటా ఏసీ అయితే చిన్నది టాటా.
టాటా ఏస్ చిన్న వెహికల్స్ వచ్చేసి అవి 3, ఒక 20 మోడల్, 20 మోడల్, 22 మోడల్ అలా వచ్చేసి ఒక 3.5 నుండి 4 lakhs వరకు మనకు వచ్చేది సార్. 3.5 మినిమం 3 నేను మ్యాక్సిమం చెప్తున్నాను.
ఓకే.
ఇంకా మినిమం ఆ రోజు వాళ్ళు నెగోషియేషన్ చేసిన దాన్ని బట్టి దానివల్ల ఉండొచ్చు.
ఓకే. సో గైస్ చూసారు అండి, టాటా ఏసీలో మనకు స్టార్టింగ్ మనకు 3 lakhs నుంచి స్టార్ట్ అవుతాయి. 3 lakhs నుంచి 6 lakhs వరకు డిపెండ్ అపాన్ మోడల్ బట్టి. ఇంకేం వెహికల్స్ ఉంటాయి మీ దగ్గర?
మనకి ఇలా హార్వెస్టర్స్ కూడా ఉంటాయి సార్.
అవునా?
హార్వెస్టర్స్ ఉంటాయి, ఫార్మ్ ట్రాక్ వెహికల్స్, ట్రాక్టర్స్ ఉంటాయి, హార్వెస్టర్స్ ఉంటాయి, మనకి మిషనరీస్ ఉంటాయి, స్కూల్ బస్సెస్, నార్మల్గా బస్సెస్. ఆ బస్ ఒకసారి school bus and mini buses ఉంటాయి
అవునా? సో ఎంత ఉండొచ్చు సార్ లైక్ అప్రాక్సిమేట్ ప్రైస్?
ఉండొచ్చు సార్. ఇప్పుడు అది మార్కోపోలో వెహికల్ ఉంది, అది 23 మోడల్ అనుకోండి, ఈజీగా రావచ్చు వాళ్ళకి 17 to 18 lakhs వరకు అట్లా ఉండొచ్చు.
అవునా?
ఇంకా లారీలు కూడా ఉంటాయి సార్ మన దగ్గర.
అవునా?
టిప్పర్స్ ఉంటాయి, లారీస్ ఉంటాయి. మినీ లారీ దగ్గర నుంచి మొదలు పెడితే మనకి 16 టైర్, ఇప్పుడు వచ్చిన 16 టైర్ వెహికల్స్ కూడా ఉన్నాయి. ప్లస్ టిప్పర్స్ అయితే చాలా ఎక్కువగా టిప్పర్స్ ఉంటాయి మన దగ్గర, టిప్పర్స్ కూడా వస్తాయి.
సో ఇవన్నీ సాటర్డే జరుగుతాయా ఆక్షన్?
సాటర్డే ఆప్షన్ అన్నిటికీ మనకి ఏదైతే వెహికల్ లిస్ట్ ఇస్తారో ఆ లిస్ట్ వచ్చింది మొత్తం కూడా ఉంటాయి సార్. ఇప్పుడు మనకి స్టిక్కరింగ్ వేసిన అన్ని కూడా ఆప్షన్కి ఉన్నట్టే.
అవునా?
అవును.
సో గైస్ ఎవ్రీ సాటర్డే నడుస్తుంది ఇక్కడ ఆక్షన్. సో ఆక్షన్లో సో ఎంత ప్రైస్ ఉంటుందో దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట.
ప్రీమియం కార్స్ వచ్చి మన దగ్గర బెంజ్ ఉంటుంది సార్, ఆడి ఉంటాయి, ఫార్చునర్ ఉంది, ఇది ఫార్చునర్ సార్, అది బెంచ్గా ఉంది, ఎకోస్పోర్ట్ మామూలుగా ఇవన్నీ కూడా బ్యాంక్ అన్నీ కూడా.
సో గైస్ ఎంజీ ఏది, ఏ వెహికల్ ఇది? ఎంజీ కోమెటా?
ఇవి ఎంజీ కామెట్, ఇది ఎంజీ కామెట్ వెహికల్స్,
ఎంజీ కామెట్ ఇది. ఓకే, ఇది బొలెరోనా?
ఇది బొలెరో, ఇది బెంచ్.
ఇది బెంజ్ కారా? సో బెంజ్ కార్ ఇది. చూసారా అండి, ఇక్కడ శ్రీరామ్ ఆటోమాల్లో మీకు ఆల్టో కార్ నుంచి ఆడి కార్ వరకు అవైలబుల్ ఉంటాయి. 2 lakhs నుంచి అరౌండ్ సార్ చెప్పినట్లు ఒక 50 lakhs వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, Address, లొకేషన్ ఉంటుంది. సో పటాన్చెరులోని ఇంద్రేశం లొకేషన్లో ఉంటుంది. సో shriram automall ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.